హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? సంక్రాంతి పండుగ కదా వచ్చేది. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అనగానే గుర్తొచ్చేవి నోరూరించే పిండి వంటలు. ఈ పిండి వంటల్లో special ఐటెం ఏదైనా ఉంది అంటే ఈ చకినాలు అని చెప్పాలి. ఆంధ్రాలో అరిసెలు ఎంత ఫేమసో తెలంగాణలో చకినాలు అంత ఫేమస్ అన్నమాట. అసలు సంక్రాంతి అంటేనే తెలంగాణలో గుర్తొచ్చేది మాత్రం ఈ చకినాలే. ఇది చకినాల పిండి మేము ఇప్పుడు కలుపుతున్నది. అయితే ఇప్పుడు దీని ప్రాసెస్ చూద్దాం రండి. అవును, మీకు గుర్తుంది కదా, మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి, ఓకేనా? ఇక మనం దీని ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా బియ్యంని మంచిగా కడుక్కొని 2 గంటలు నానబెట్టుకోవాలి. తర్వాత నీళ్లు వంపేసి గిర్ని పట్టించుకురావాలి. ఇలా తీసుకున్న పిండిలో వాము కొంచెం, నువ్వులు, సాల్ట్ వేసి కలుపుకోవాలి. తర్వాత వాటర్ యాడ్ చేసుకుని పిండిని కాసేపు నానబెట్టుకోవాలి. పిండిని ఎంత ఎక్కువసేపు నానబెడితే మనం చకినాలు చేయడానికి అంత ఈజీగా అంత మంచిగా వస్తాయన్నమాట. ఇదిగో మేమైతే ఒక అరగంట సేపు పిండి నానబెట్టుకొని ఇక స్టార్ట్ చేసుకుంటున్నాము. ఈ పండగకి మా చెల్లి, మా అమ్మ, నేను ముగ్గురం మాత్రమే చేసుకునే వాళ్ళం. బట్ ఈసారి మా చెల్లి రాలేదు, మిస్ అయిపోయింది. ఈ చకినాలు చేయడం అంటే పెద్ద టాస్క్ అని చెప్పాలి. చాలా టైం పడుతుంది, ఓపిక చాలా అవసరం, పేషెన్సీ మాత్రం బాగా ఉండాలి. మొత్తానికైతే కంప్లీట్ చేసేసాం. ఇక వీటిని వేయించుకోవడం ఇంకా పెద్ద టాస్క్, చాలా లేట్గా వేగుతాయి. వీటిని వేయించడానికైతే మా అమ్మ కాసేపు, నేను కాసేపు, మా నాన్న కాసేపు టైం పెట్టుకున్నాము.
అమ్మయ్య, ఇవైతే అయిపోయాయి. తర్వాత అరిసెలు చేసాము. మా నాన్న వేయించడం, నేను చేయడం, మా అమ్మ మాకు పిండిని అందించడం, ఇలా అయితే మా చక్నాలు చేసేసుకున్నాం. లాస్ట్కి మా చిన్నోడు కూడా హెల్ప్ చేశాడు. ఇంతకీ ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఓ లైక్ వేసుకోండి. ఇంతకీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అవును అన్నట్టు ఇంకో విషయం, అసలు సంక్రాంతి పండుగకి ఉన్న విశిష్టత ఏంటి అనేది వీడియో చేశాను. అదే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఓపెన్ చేసి అయితే చూడండి. ఓకేనా? మళ్ళీ మరొక మంచి బ్లాగ్తో కలుద్దాం. Bye bye.